Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నుంచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయాన్ని ఇచ్చారు, మరో నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండులాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఇంతకాలం మమ్మల్ని సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి మరో నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతట్లో నాయన మీ యొక్క కృప, కాపుదల, భద్రత మాతో ఉంచండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన తండ్రి మా జీవితాల ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కొరకు నమ్మకంగా మీ చిత్తానుసారంగా ఈ లోకంలో మేము జీవించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన మీ కృపతో నింపండి బిడ్డలు, మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి తండ్రి. మీ యొక్క కృపతో నింపి మీ సహాయం నిమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి బిడ్డలు నాయన తండ్రి ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలకు మొర ఆలకించిన ఆయన తండ్రి బిడ్డల మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి ఎంతమంది నాయన తండ్రి ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఎంతకాలం కాచి కాపాడారు. నూతన సంవత్సరం దయాకిరీటాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. బిడ్డలు ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయండి. మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన, బిడ్డలు మీరు ఆదరించండి, మీ సహాయాన్ని ఇవ్వండి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మరొకసారి నాయన తండ్రి మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు నాయన. అయ్యా మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. రక్షణ అనుభవం అందరికీ దయచేయండి నాయన. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో వాళ్ళందరినీ కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ అంగీకరించి మీ యొక్క రాజ్యానికి నేను వారసులు అవటానికి మీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తే మీకు వందనాలు తండ్రి. అనేకులు నాయన తండ్రి అయ్యా మీ వాక్యం ఇంకా వినలేదు, వాళ్ళందరికీ మీ వాక్యాన్ని అందజేయండి. ప్రతి ఒక్కరు మీ వాక్యం రక్షింపబడకు సహాయాన్ని ఇవ్వండి నాయన. అయ్యా మా కొరకు త్వరలో రాబోతున్నారు నాయన. మీరు అక్కడ సిద్ధపరచనిచ్చే జీవ భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. మరొకసారి తండ్రి ఈ రోజంతట్లో నాయన మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడి సంరక్షించండి. తిరిగి రాత్రి గల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మా అందరితో ఉంచమని సమస్తము చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.